ఒక కాంబినేషన్ రిపీట్ కావాలంటే కాంబినేషన్లో వరుసగా హిట్లు వచ్చి ఉండాలి. వాళ్ళ కాంబినేషన్లో ప్రతిసారి అభిమానులను, ప్రేక్షకులను సర్ప్రైజ్ చేసే అంశాలు ఉండాలి. అప్పుడే ప్రేక్షకులు వాళ్ళ కాంబినేషన్ మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటారు. అలా తెలుగు సినీ పరిశ్రమలో super hit combination hero Krishna, K S R Das. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ముప్పై ఒక్క సినిమాలు రూపొందాయి. తెలుగు సినీ చరిత్రలో ఇదొక అద్భుతమైన రికార్డ్. వంద చిత్రాలకు దర్శకత్వం వహించిన కేఎస్ఆర్ దాస్ వాటిలో ముప్పై ఒక్క సినిమాలు సూపర్ స్టార్ కృష్ణ గారితోనే తెరకెక్కించారంటే వాళ్ళిద్దరి కాంబినేషన్ ఎంత సక్సెస్ సాధించిందో ఊహించుకోవచ్చు. ఇరుగుట్టు పెరుమాళ్ళు కెరక చిత్రంతో మెగాఫోన్ పట్టుకున్నారు కేఎస్ఆర్ దాస్. ఇక కృష్ణ హీరోగా కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించిన తొలి చిత్రం టక్కరి దొంగ చక్కని చుక్క. ఈ సినిమాతోనే వీళ్ళిద్దరి కాంబినేషన్ జర్నీ ప్రారంభమైంది. కౌబాయ్ గెటప్, గుర్రాలు, చేజింగ్, నిధి కోసం వేట, ఇలా తెలుగు సినిమాకు కొత్త కమర్షియల్ ఫార్ములాను పరిచయం చేశారు హీరో కృష్ణ, దర్శకుడు కేఎస్ఆర్ దాస్. తెలుగు తెరపై కౌబాయ్, జేమ్స్ బాండ్ చిత్రాలను రూపొందించిన కాంబినేషన్ కూడా వీళ్ళిద్దరిదే. వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన కౌబాయ్ చిత్రం Mosagallaku Mosagadu ఒక చరిత్ర. ఈ సినిమా తెలుగులోనే కాదు ఇతర భాషల్లో కూడా సంచలనం సృష్టించింది. అంతేకాదు ఇంగ్లీష్లోకి అనువాదం చేయబడిన తొలి తెలుగు చిత్రం మోసగాళ్ళకి మోసగాడు కావడం విశేషం. అందుకే వీళ్ళ కాంబినేషన్ కోసం అభిమానులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు అభిమానుల అంచనాలను దాటుతూ మరిన్ని విజయాలను అందుకున్నారు hero Krishna, K S R Das. Black and white చిత్రాల కాలం నుండి మొదలై కలర్ చిత్రాలతోనూ విజయవంతంగా కొనసాగింది. అందుకే ఇప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అంటే కేఎస్ఆర్ దాస్, హీరో కృష్ణ గుర్తుకొస్తారు. Super star Krishna, director K S R Das కాంబినేషన్లో వచ్చిన ముప్పై ఒక్క సినిమాలు, వాటి జయ అపజయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్ టక్కరి దొంగ చక్కని చుక్క. రవిచంద్ర ఫిలిం బ్యానర్ పై వైవి రావు చిత్రం నిర్మించారు. VijayaNirmala హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో మే పదహారో తారీఖున విడుదలై హిట్ గా నిలిచింది. నెంబర్ టూ ప్రేమ జీవులు. సంజీవిని ఫిలిమ్స్ బ్యానర్ పై జి రాము, చంద్రశేఖర్లు ఈ సినిమా నిర్మించారు. Rajasri హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చ్ ఐదో తారీఖున విడుదలై ఫ్లాప్ గా నిలిచింది. నెంబర్ త్రీ బంగారు కుటుంబం. కేశినేని మూవీ బ్యానర్ పై కె దశరథ్ నాయుడు, కె ప్రభాకర్ నాయుడు నిర్మించారు. Rajasri హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం ఆగస్టు పదమూడవ తారీఖున విడుదలై ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ ఫోర్ Mosagallaku Mosagadu. శ్రీ పద్మాలయ మూవీ బ్యానర్పై ఆదిశేషగిరిరావు ఈ సినిమాని నిర్మించారు. VijayaNirmala హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Number five James Bond triple seven. Mayur movie బ్యానర్పై వికుల్ అగర్వాల్, జేసీ గుప్తా, you Nagendra Naidu ఈ చిత్రాన్ని నిర్మించారు. VijayaLalitha హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం డిసెంబర్ మూడో తారీఖున విడుదలై హిట్గా నిలిచింది. నెంబర్ సిక్స్ హంతకుడు దేవాంతకుడు ఎస్ఆర్స్ కాంబినేషన్ బ్యానర్పై ఎంవి సుబ్బరాజు, ఎంకే Radha ఈ చిత్రాన్ని నిర్మించారు. JyothiLakshmi హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం జూన్ రెండవ తారీఖున విడుదలై అబౌవ్ యావరేజ్గా నిలిచింది. నెంబర్ సెవెన్ కత్తుల రత్తయ్య శ్రీ ఉమా ప్రొడక్షన్స్ బ్యానర్పై ఎన్ఎన్ భట్ ఈ సినిమాను నిర్మించారు. విన్నరే నిర్మల హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఆరున విడుదలై హిట్గా నిలిచింది. నెంబర్ ఎయిట్ మంచి వాళ్ళకి మంచివాడు శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ పిక్చర్స్ బ్యానర్పై ఎస్ బాపన్నరావు ఈ సినిమాను నిర్మించారు. VijayaNirmala హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి పదమూడవ తారీఖున విడుదలై యావరేజ్ హిట్గా నిలిచింది. నెంబర్ నైన్ భలే దొంగలు త్రిమూర్తి బ్యానర్ ప్రొడక్షన్స్పై బాబ్జీ సాంబశివరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. మంజుల హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం అక్టోబర్ ఇరవై ఎనిమిదిన విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ టెన్ ఈనాటి బంధం ఏనాటిదో అమృత ఫిలిమ్స్ బ్యానర్పై అనపర్తి వెంకటనారాయణ, మున్నవ వెంకట్రావు ఈ సినిమాని నిర్మించారు. Jayaprada హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం జూన్ రెండవ తారీఖున విడుదలై హిట్గా నిలిచింది. నెంబర్ లెవెన్ దొంగలకు దొంగ త్రిమూర్తి ప్రొడక్షన్స్ బ్యానర్పై బాబ్జీ సాంబశివరావు నిర్మించారు. Jayaprada హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ ట్వెల్వ్ అన్నదమ్ముల సవాల్ శ్రీ సారథి పిక్చర్స్ బ్యానర్పై బివి ప్రసాదరావు, శశిభూషణ్ రావు ఈ చిత్రాన్ని నిర్మించారు. జయచిత్ర హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చ్ రెండవ తేదీన విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Number thirteen agent Gopi Srikanth pictures బ్యానర్పై శ్రీకాంత్ నహతా ఈ చిత్రాన్ని నిర్మించారు. Jayaprada హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగో తేదీన విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ ఫోర్టీన్ దొంగల వేట త్రిమూర్తి ప్రొడక్షన్స్ బ్యానర్పై బాబ్జీ సాంబశివరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. Jayaprada హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం జూలై పద్నాలుగో తేదీన విడుదలై హిట్గా నిలిచింది. నెంబర్ ఫిఫ్టీన్ ఇద్దరూ అసాధ్యులే శ్రీ సారథి పిక్చర్స్ బ్యానర్పై జీవి ప్రసాదరావు, వి శశిభూషణ్ రావు ఈ చిత్రాన్ని నిర్మించారు. గీతా హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం జనవరి ఆరో తేదీన విడుదలై యావరేజ్ హిట్గా నిలిచింది. నెంబర్ సిక్స్టీన్ దొంగలకి సవాల్ త్రిమూర్తి కాంబినేషన్ బ్యానర్పై బాబ్జీ, వి సూర్యనారాయణ బాబు ఈ సినిమా నిర్మించారు. Jayaprada హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం మే పదిన విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ సెవెంటీన్ ఎవడబ్బ సొమ్ము సురేంద్ర ఆర్ట్స్ పిక్చర్స్ బ్యానర్పై ఆలపాటి సురేంద్రనాథ్, వాసిరెడ్డి సూర్యనారాయణరావు ఈ సినిమాని నిర్మించారు.
SriPriya హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం జూలై పన్నెండో తేదీన విడుదలై యావరేజ్గా నిలిచింది. Number eighteen Captain Krishna Shakti Cine Enterprises బ్యానర్పై డి రాజశేఖర్ రెడ్డి ఈ సినిమా నిర్మించారు. SriPriya హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం డిసెంబర్ పదిహేడో తేదీన విడుదలై ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ నైన్టీన్ దేవుడిచ్చిన కొడుకు త్రిమూర్తి ప్రొడక్షన్స్ బ్యానర్పై బాబ్జీ సాంబశివరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. Sridevi హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున విడుదలై యావరేజ్గా నిలిచింది. నెంబర్ ట్వంటీ మామా అల్లుళ్ళ సవాల్ శ్రీ లక్ష్మీనారాయణ ఆర్ట్స్ పిక్చర్స్ బ్యానర్పై ఓదరవల్లి సీతారామస్వామి ఈ చిత్రాన్ని నిర్మించారు. Sridevi హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ఏప్రిల్ పదవ తారీఖున విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ ట్వంటీ వన్ రహస్య గూఢచారి శ్రీకాంత్ పిక్చర్స్ బ్యానర్పై శ్రీకాంత్ నెహతా ఈ చిత్రం నిర్మించారు. Jayaprada హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం మార్చ్ ఇరవై ఏడవ తేదీన విడుదలై హిట్గా నిలిచింది. నెంబర్ ట్వంటీ టూ మాయదారి అల్లుడు జీవీకే ప్రొడక్షన్స్ బ్యానర్పై నవభారత్ బాబురావు ఈ చిత్రాన్ని నిర్మించారు. Jayaprada హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం నవంబర్ పన్నెండవ తేదీన విడుదలై హిట్గా నిలిచింది. నెంబర్ ట్వంటీ టూ బంగారు కొడుకు శ్రీ ఉమా ప్రొడక్షన్స్పై ఎన్ఎన్ భట్ ఈ చిత్రాన్ని నిర్మించారు. Sridevi హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున విడుదలై ఈ చిత్రం యావరేజ్గా నిలిచింది. Number twenty four Shamsher Shankar Mukkam Thilakam movie బ్యానర్పై వి పద్మనాభం ఈ చిత్రాన్ని నిర్మించారు. Sridevi హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన విడుదలై యావరేజ్ హిట్గా నిలిచింది. Number twenty five Siripuram Monagadu Srikanth pictures బ్యానర్పై శ్రీకాంత్ సహతా ఈ చిత్రాన్ని నిర్మించారు. Jayaprada హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం జూన్ ఒకటో తేదీన విడుదలై యావరేజ్ హిట్గా నిలిచింది. నెంబర్ ట్వంటీ సిక్స్ నాయకులకు సవాల్ ముత్కల్ తిలకం మూవీస్ బ్యానర్పై వి పద్మనాభం ఈ చిత్రాన్ని నిర్మించారు. Jayaprada హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ఆరో తేదీన విడుదలై యావరేజ్ హిట్గా నిలిచింది. నెంబర్ ట్వంటీ సెవెన్ దొంగలు బాబోయ్ దొంగలు త్రిమూర్తి అండ్ శశిరేఖ మూవీస్ బ్యానర్పై బాబ్జీ సాంబశివరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. అంబిక, Radha హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఆరో తేదీన విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. Number twenty eight Muddayi Sri Balaji arts movies బ్యానర్పై వడ్డే బాలాజీరావు ఈ సినిమాను నిర్మించారు. VijayaShanthi, Radha హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం జూలై మూడో తేదీన విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. నెంబర్ ట్వంటీ నైన్ దొరకని దొంగ Trimurthy and Sasirekha movies బ్యానర్పై వి బాబ్జీ, సాంబశివరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. రజనీ హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం ఏప్రిల్ ఏడో తేదీన విడుదలై ఫ్లాప్గా నిలిచింది. Number thirty Parthudu Sri Balaji arts combined బ్యానర్పై వడ్డే బాలాజీరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. Radha హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం ఏప్రిల్ ఒకటో తేదీన విడుదలై ఫ్లాప్గా నిలిచింది. Number thirty one inspector Rudra K S R Das productions బ్యానర్పై కేఎస్ఆర్ దాస్ ఈ చిత్రాన్ని నిర్మించారు. యమునా హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం జనవరి పన్నెండవ తేదీన విడుదలై ఫ్లాప్గా నిలిచింది. ఇవండి hero Krishna director K S R Das కాంబినేషన్లో వచ్చిన ముప్పై ఒక్క సినిమాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching Venkat Talks.